శ్రీకాకుళం జిల్లా పలాస నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి మొదటి జీడిపప్పు లారీని గురువారం పలాస నుంచి పంపించారు. కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, కింజరాపు అచ్చెన్నాయుడు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషలు జెండా ఊపి ప్రారంభించారు. తిరుపతి వెంకన్న స్వామి లడ్డూ ప్రసాదంలో ఇక నుంచి పలాస జీడిపప్పును వినియోగిస్తారు. యాభై ఏళ్ల తరువాత పలాస వ్యాపారి కోరాడ సంతోష్ కుమార్ ఈ అవకాశాన్ని దక్కించుకున్నారు. మొదటి రోజు ముప్పై టన్నుల జేహెచ్ బద్దరకం జీడిపప్పును పంపించారు. మొదటిసారిగా జీడిపప్పును తిరుపతి పంపిస్తుండటంతో లారీని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. వాహనం చుట్టూ పూలదండలు అలంకరించి దీనికి గరుడ వాహనంగా నామకరణం చేశారు. జీడి కార్మికులు, వ్యాపారులు పెద్ద ఎత్తున పాల్గొని లారీని గోవిందనామ స్మరణతో సాగనంపారు. ఈ సందర్భంగా మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, కింజరాపు అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ పలాస జీడిపప్పును తిరుపతి బాలాజీ లడ్డూలో వినియోగించటం హర్షణీయమని, ఈ ప్రాంతం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామన్నారు. భవిష్యత్తులో పలాస ఖ్యాతి ప్రపంచ వ్యాప్తం కావాలని ఆకాంక్షించారు. అనంతరం ఎస్ఎస్ఎస్ ఇంటర్నేషనల్ ఆగ్రోస్ సంస్థ చైర్మన్ కోరాడ సంతోష్ కుమార్ మాట్లాడుతూ తనకు వెంకటేశ్వర స్వామి ఇచ్చిన అవకాశంగా భావిస్తున్నామని, నాణ్యతలో రాజీ లేకుండా మొత్తం గ్రేడింగ్ చేయటంతో పాటు భక్తి శ్రద్ధలతో జీడిపప్పు తయారు చేయటం జరిగిందని తెలిపారు. అంతకుముందు మంత్రులు, ఎమ్మెల్యేతో పాటు నిర్వాహకులు వెంకటేశ్వర స్వామి చిత్రపటాలకు ప్రత్యేక పూజలు జరపగా వీరికి మేళ తాళాలతో నిర్వాహకులు ఆహ్వానం పలికారు.